దాని గురించి నేను మాట్లాడకూడదు, ఎందుకంటే ఇది ఆగమ శాస్త్రానికి సంబంధించింది కాదు, ఇది అడ్మినిస్ట్రేషన్కి సంబంధించింది.
స్వామి.
కాబట్టి దీనిపైన కామెంట్ చేయాలి. నేను I'm not an administrator. నేను అర్చకుడిగా స్వామివారికి ఆరాధన చేస్తాను. స్వామివారికి ఆరాధన చేసేటప్పుడు అక్కడ ఎవరున్నారనేది నాకు అనవసరం. ఒక్క భక్తుడున్నా సరే, 1,00,000 మంది భక్తులున్నా సరే, ఆ ఒక్క భక్తుడు కూడా లేకపోయినా సరే, ఆ వచ్చిన ఒక్క భక్తుడు మహారాజా, చక్రవర్తి, మంత్రి, సీఎం, ప్రైమ్ మినిస్టర్, ఆఫీసరా అనేది నాకు అనవసరమైన విషయం. నాకు యజమాని భగవంతుడు కాబట్టి ఆయనకు మంత్రలోపం లేకుండా, క్రియాలోపం లేకుండా, భక్తి లోపం లేకుండా, ద్రవ్యలోపం లేకుండా ఆయనకు సంపూర్తిగా ఏకాగ్రతతో నా మనసు ఇటువైపు రాకుండా, భక్తుల వైపు రాకుండా భగవంతుడి వైపు మాత్రమే మనసు ఉంచి ఆయన మీద పూర్తి భక్తితో స్వామివారికి ఉపచారాలు చేయడం, స్వామివారి కైంకర్యాలు చేయడం మాత్రమే నా డ్యూటీ. బయట ఏం జరుగుతుందనేది నాకు సంబంధం లేని విషయం.
స్వామి, మీరు దేవుడికి ఎక్కువ భయపడతారా, దయ్యానికి ఎక్కువ భయపడతారంటే ఏం చెప్తారు?
భగవంతుడు ఉన్నాడని నాకు తెలుసు కాబట్టి భగవంతుడికి భయపడతాను. దెయ్యాలు ఉన్నాయన్నది నాకు తెలియదు కదా, నేను ఎప్పుడు చూడలేదు. అవన్నీ భగవంతుడు అన్నిటికన్నా ఉన్నతమైన శక్తి. అది ఉన్నప్పుడు ఇంకా మిగతావే ఉండవు. భయపడాల్సిన పని ఏం లేదు. ఎందుకంటే మనం అపచారం చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు భయపడతామే కానీ మాకు మా ఇంట్లో మా తాతగారితో ఉన్నట్టే ఉంటాం మేము మా స్వామితో. మాకు మా రిలేషన్షిప్ తాత మనవడిలాగా ఉంటుంది. కాబట్టి భయపడాల్సిన తాత దగ్గర మనవడు భయపడ్డు.
ఓకే.
కాబట్టి మా రిలేషన్షిప్ అలాగే ఉంటుంది. మేము తాతగారితో ఆర్గ్యూ చేస్తాము, కోపం చేసుకుంటాము, బతిమలాడుకుంటాము. వెళ్ళేటప్పుడు ఊరికి వెళ్ళి వస్తానని చెప్పేసి వస్తాను. వెళ్ళిన తర్వాత తిరిగి వెళ్ళిన తర్వాత బాగున్నావా అని అడుగుతారు. గుడికి వెళ్ళినప్పుడు ఇన్ని లక్షల మంది భక్తులు వెళ్తున్నారు కదా, నాకు ఇది కావాలి అది కావాలని అడుగుతారు కదా. ఏ ఒక్క భక్తుడైనా స్వామి మీరు బాగున్నారా, మీకు నైవేద్యం జరిగిందా, నైవేద్యం తృప్తిగా ఉండిందా, రుచిగా ఉండిందా, మీకు విశ్రాంతి దొరికిందా, ఎవరైనా అడుగుతారా?
అడిగారు స్వామి.
తనకు కావాల్సింది మట్టుకు అడుగుతారు. కానీ మేము అడుగుతాం, ప్రతిరోజు అడుగుతాం స్వామి దగ్గరికి వెళ్ళి. అది నాకు భగవంతుడికి ఉన్న రిలేషన్షిప్ అది. ఇది ఇంకేది కావాలని అడగను,
అంతటి మహాభాగ్యమే మీకు దక్కినప్పుడు ఇంకా బహుశా అంతకు మించి ఇంకేమి Swami.
అది అందరికీ ఉంటుంది. అది that everybody should develop that type of affinity towards God.
Swami, చాలామందికి ఒక్కొక్క దేవుళ్ళు ఒక్కొక్కటి చాలా ఇష్టం ఉంటుంది. శ్రీరామచంద్రుడు అంటే ఒక ఇష్టం ఉంటుంది, శివుడు అంటే ఒకటి ఉంటుంది. అలా వెంకటేశ్వర స్వామిలో మీకు బాగా నచ్చిన విశేషం?
అంతా ఒకటే. అది రాముడి గర్భాలయంలో రాముల వారు ఉన్నారు, కృష్ణస్వామి ఉన్నారు,
ఆ ఘట్టంలో అంటే ఆ ఘట్టంలో ఒక్కొక్క ఘట్టంలో ఉన్నప్పుడు ఆ రూపంలో ఉన్నప్పుడు
ఆయనే ఈయన అనేది తెలిసిపోతుంది. ఆయనే ఈయన అని తెలిసిన తర్వాత మళ్ళీ ఏముంది?
అన్నీ ఆయన్నే అయినప్పుడు ఏది మీకు బాగా నచ్చుతున్న ఘట్టాలు ఉంటాయి కదా స్వామి కొన్ని. శ్రీరాముడు వారు సీత విషయంలో ఉంటుంది, శివుడి విషయంలో అట్లా
అవన్నీ లీలలు, లీలలు తెలిసి జరిగేవి అవన్నీ, ఆయనకు తెలియకుండా జరిగిందే కాదు కదా.
స్వామి.
కాబట్టి ఆ లీలలు కాబట్టి దాని గురించి మనం పెద్దగా దాన్ని మనం విమర్శించాల్సిన పని లేకపోతే దాన్ని తరచి చూడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆయనే అంత, ఆయన సంకల్పమే అంతా జరుగుతూ ఉంటుంది.
స్వామి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనగానే అందరికీ బాగా గుర్తుకొచ్చేది తల వెంట్రుకలు. సో అది ఎందుకు సమర్పిస్తారు, ఎన్ని రోజులు ఇంకా సమర్పించాలి అలా? ఎందుకంటే అది అప్పుగా అని వింటూ ఉంటాం.
అదేమీ లేదు, తల వెంట్రుకలు అనేది ఒక మనిషికి, ప్రతి మనిషికి, స్త్రీలకైనా పురుషులకైనా అందాన్ని ఇచ్చే ఒక విషయం. కాబట్టి దాన్ని స్వామివారికి సమర్పించుకుంటే తన యొక్క సౌందర్యాన్ని, అందాన్ని స్వామివారికి సమర్పించుకుంటున్నాం అనేది ఒకటి. వెంట్రుకల్లో మనం చేసిన పాపాలన్నీ నిక్షిప్తమై ఉంటుందనేది, అందువల్ల మనం చేసిన పాపాలన్నీ కూడా స్వామివారికి సమర్పించేసుకొని పుణ్యం సంపాదించుకుంటామనేది ఆ వెంట్రుకలు యూజ్ చేసేది. అది ఆ పరమార్థం. అది
స్వామి పాపాలు పుణ్యాలు అంటే గుర్తుకొచ్చింది, ఏదైనా పాపం చేస్తే దానికి పరిదోషంగా ఏదైనా పుణ్యాలు చేస్తే పోతుంది అని అంటారు, అది ఎంతవరకు నిజం?
నాకు తెలియదు ఆ విషయాలు. పాపం అనేది తెలిసి చేయడం మహాపాపం, తెలియకుండా చేస్తే అపచారం, తెలిసి చేస్తే మహాపాపం అవుతుంది.
సారీ.
తెలిసి చేసిన మహాపాపాలకి పరిహారం అనేది ఉండదు, అనుభవించాల్సిందే. కృష్ణ పరమాత్మ చెప్తారు కదా, నాకు కావలసిన వారు ఎవరు లేదు, నాకు శత్రువులు ఎవరు లేరు, వాళ్ళ వాళ్ళ పాపపుణ్యాలను అనుసరించి వాళ్లకు కర్మఫలాలు అనుగ్రహిస్తూ ఉంటాను, అంతేగాని నేను చేసేది ఏమీ లేదని వస్తారు. తను తప్పుకుంటాడు. కాబట్టి మన వైదిక ధర్మం అనేది కర్మ సిద్ధాంతం పైన ఉంటుంది. కాబట్టి మనం ఏ మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది.
సో చెడు చేసి పుణ్యం చేసినంత మాత్రాన పాపం అయితే పోదు.
అది వేరే సబ్జెక్ట్ అది.